సరదాలు, షికార్లు, పుస్తకాలతో కుస్తీలు. విద్యార్థులంటే అందరికీ గుర్తొచ్చేవి ఇవే. కర్నూలుకు చెందిన కొందరు విద్యార్థులు మాత్రం అందరికీ విభిన్నం. చదువుకు సమాంతరంగా సమాజంపై అవగాహన పెంచుకున్నారు. అనాథలు, వృద్ధుల పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అభాగ్యుల కష్టాలను తలో పిడికెడు పంచుకున్నారు.
కర్నూలు సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల యువతను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడమే కాకుండా సామాజిక అంశాలపై అవగాహన కల్పించడంపై ప్రత్యేక దృష్టి సారించింది. దీనులకు సాయం చెయ్యాలన్న ఆలోచనలు విద్యార్థుల్లో రేకెత్తించేందుకు పిడికెడు బియ్యం పేరుతో సరికొత్త సేవా పథకానికి శ్రీకారం చుట్టింది. ఖాళీ సమయాల్లో ఆటపాటలతో కాలక్షేపం చేస్తుంటే సిల్వర్ జూబ్లీ కళాశాల పీజీ విద్యార్థులు మాత్రం ఇంటింటికి తిరిగి బియ్యం, కందిపప్పు, చింతపండు, వంట నూనెలు సేకరిస్తున్నారు. అనాథలు, వృద్ధులు, ఎయిడ్స్ బాధిత చిన్నారులకు నిత్యావసరాల్ని అందిస్తూ ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తున్నారు.
మా సిల్వర్ జూబ్లీ గవర్నమెంట్ కాలేజ్ నుంచి మేము వచ్చేసి పిడిగడి బియ్యం అని మామూలుగా వృద్ధాశ్రమం కోసం మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు కేవలం విద్యతోనే కాకుండా మామూలుగా సమాజంలో ఉన్న అనాథలకి అట్లా వచ్చేసి వృద్ధులకు వారికి మనవంతు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము మా సిల్వర్ జూబ్లీ కాలేజ్ నుంచి చేయడానికి తలపెట్టాం. అంటే మా వంతు ఒక మనిషిగా పుట్టాము, పెరిగాము, అలాగే అంటే కేవలం మా స్వార్థం మేము చూసుకోకుండా ఎదుటి వారికి సాయం చేస్తుంటే దాంట్లో ఉన్న సంతోషాన్ని డబ్బుతో వెలకట్టలేం.
చూస్తున్నాం మనం రోడ్ పైన ఎట్లా అంటే అట్లా పారేస్తున్నారు. అలా కన్నా ఇలా తెచ్చి ఎక్కడన్నా పెడితే వాళ్ళకి కొంచెం చూసుకున్నట్టు అవుతుంది. మాలాంటి కాలేజెస్ వాళ్ళ అందరం ఇట్లా స్పాన్సర్స్ చేస్తే ఎంతో కొంత చేస్తే వాళ్ళకు కూడా కొంచెం యూస్ఫుల్గా అవుతుంది. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా మా కాలేజ్ తరపున మేము చేస్తున్నాం. ప్రతి కాలేజ్ కూడా చేస్తే కొంచెం బాగుంటుంది. అసలు తెలియదు ఇట్లా కూడా ఉంటుందా అనిపిస్తుంది. ఇట్లా వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్తుంటే ఓహో ఇట్లాంటి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనిపిస్తుంది. అసలు ఏడుపు వచ్చేస్తుంది వింటే అసలు.
చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతో బాగా చూసుకుంటారు. కానీ అలాంటిది పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళని ఇలా వదిలేయడం చాలా బాధగా ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనమందరం యంగ్స్టర్స్ ఉన్నాము. మనీని వేస్ట్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ చేయడం చాలా ఆనందంగా ఉంది.
నాలుగేళ్లుగా నిర్వహిస్తున్న ఈ సేకరణ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనటమే కాకుండా తల్లిదండ్రులు రోజువారీ ఖర్చులకు ఇచ్చిన డబ్బులో కొంత భాగాన్ని అనాథలకు కేటాయిస్తున్నారు. ప్రణాళిక ప్రకారం 6 నెలల పాటు సేకరించిన నిత్యావసరాల్ని ఆశ్రమాల్లోని వృద్ధులు, అభాగ్యులు, చిన్నారులకు పంపిణీ చేస్తున్నారు. వారి బాధల్ని పంచుకుంటున్నారు. ఎవరూ లేని వారికి మేమున్నాం అనే ధైర్యాన్ని అందిస్తున్నారు.
మన అవసరాలని చూసుకోవడానికి మనకు మన పేరెంట్స్ ఉంటారు. కానీ ఇలా ఓల్డ్ ఏజ్ వచ్చిన వాళ్ళకి చూసుకోవడానికి పేరెంట్స్ లేరు. తర్వాత వాళ్ళ చిల్డ్రన్ కానీ మన వాళ్ళు కానీ ఎవరు చూసుకోనప్పుడు మనకైనా అదే పరిస్థితి వస్తుంది కదా అనే ఉద్దేశంతో కొంచెం మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అది ఓన్లీ కొటేషన్గా మాత్రమే కాకుండా ఇంప్లిమెంట్ చేయాలి అని మా సార్ వాళ్ళు మాకు ఐడియా ఇవ్వడం ద్వారా మేము ఇక్కడికి వచ్చాము. అందుకనే మేము ఇంటింటికి తిరిగి బియ్యము, బ్యాళ్ళు, తర్వాత ఇంకా ఆయిల్ ప్యాకెట్లు, టీ పొడి అవన్నీ కూడా ఇంటింటికి తిరిగి తీసుకొని వచ్చాము వీళ్ళ కోసమని. తర్వాత అందులో ఆశ్రమానికి కూడా మేము వెళ్ళాము. ఇట్లా సోషల్ సర్వీస్ యంగ్స్టర్స్ కూడా చేస్తే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను.
హ్యాండ్ఫుల్ ఆఫ్ రైస్ అనే ప్రోగ్రామ్ తరపున అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి రైస్ కలెక్ట్ చేసి ఇక్కడ అభయగిరి దగ్గర ఉన్న HIV బాధితులకి అలాగే వృద్ధులకు ఈ రైస్ని మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తాము. ఎవ్రీ ఇయర్ ఇది మా కాలేజ్లో జరుగుతుంది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా గర్వంగా కూడా ఉంది. నా వంతు ఎవరికొకరికి హెల్ప్ అవుతున్నట్లు. ఎప్పుడు స్టడీసే కాకుండా అదర్ దాన్ స్టడీస్ మేము ఇక్కడ పార్టిసిపేట్ కావడం, ఇక్కడ వీళ్ళతో ఇంటరాక్ట్ కావడము, తర్వాత ఇక్కడ నుండి తీసుకెళ్ళిన రైస్ అక్కడ ఉన్న వృద్ధులకు ఇచ్చి వాళ్ళతో కొద్దిసేపు గడిపి సమయం చాలా హ్యాపీగా ఉంటుంది మాకు అలా వెళ్ళినప్పుడు.
ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీ చదివే విద్యార్థులంతా బృందాలుగా విడిపోయి ఆదివారాలు, సెలవు రోజుల్లో నగరంలోని ప్రధాన ప్రాంతాల్లో తిరిగి ప్రజల నుంచి బియ్యం, ఇతర నిత్యావసరాల్ని సేకరిస్తున్నారు. వారిచ్చే పిడికెడు బియ్యం ఎంతమంది ఆకలి తీరుస్తుందో వివరిస్తూ నగరవాసుల్ని సైతం ఈ మంచి పనిలో భాగస్వాముల్ని చేస్తున్నారు.
4 సంవత్సరాల నుండి కూడా మా విద్యార్థులు ప్రతి ఇంటికి తిరిగి ఆ ఇంటి వారికి తోచిన పదార్థాలన్నింటినీ కలెక్ట్ చేసుకుని ఈ జాయ్స్ హోమ్ అనాథ శరణాలయంలోను HIV AIDS బాధితుల విద్యార్థులకు కూడా డొనేట్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేసి ఇంటరాక్షన్ ద్వారా వారి బాధలను తెలుసుకుని వారికి కొంత స్వాంతన ఏర్పరచాలి అనేటటువంటి ఉద్దేశం ఈ పథకం కింద ఉన్నది.
భవిష్యత్తులో సమాజం పట్ల, వాళ్ళ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండాలని, సాయం చేసే గుణం అనేది వాళ్ళలో రావాలని. ఇది ఈ రోజుతో ఆగేది కాదు. ఇంకా అందుల పాఠశాల, అందుల ఆశ్రమాలకి, తర్వాత HIV AIDS వాళ్ళకి, ఇట్లా రకరకాల హోమ్స్కు మేము తిరగాలని మా ప్రణాళికలో ఉంది. ఇది నిరంతరం సాగుతూనే ఉంటుంది.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అనే నినాదం పుస్తకాలకే పరిమితమవుతున్న రోజుల్లో ఈ విద్యార్థులు మాత్రం ఆ సూక్తుని ఆచరణలో పెట్టారు. అభాగ్యుల జీవితాల్లో మార్పుకు తమ వంతు చిరుప్రయత్నం చేస్తున్నారు. యాజమాన్యం అందిస్తున్న సహకారంతో మరింత విస్తృత స్థాయిలో సామాజిక కార్యక్రమాల్ని చేపట్టే దిశగా అడుగులు వేస్తున్నారు కర్నూలు సిల్వర్ జూబ్లీ కళాశాల విద్యార్థులు.